సాధారణంగా బ్యాంకులో రుణం తీసుకోవాలంటే మనము సిబిల్ స్కోర్ అడుగుతారు. మన మంచి స్కోర్ ఉంటేనే మనకి బ్యాంకులు లోన్ ఇచ్చేందుకు ముందుకొస్తాయి. దీంతో చాలామంది లోన్ పొందడంలో ఇబ్బందులు పడుతుంటారు. ఈ క్రమంలో కేంద్ర ఆర్థిక మంత్రిత్వ శాఖ ఒక కీలకమైనటువంటి అప్డేట్ అయితే తీసుకుని వచ్చింది. ఆ అప్డేట్ ఏమంటే, బ్యాంకు లోనుకు సిబిల్ స్కోర్ తప్పనిసరి కాదని చెప్పింది. అయితే దీనికి ఒక షరతు పెట్టింది. ఆ వివరాలు ఏమో చూద్దాం ఇప్పుడు. బ్యాంకులో లోన్ తీసుకోవాలంటే మంచి Credit score ఉండాలని చెబుతూ ఉంటారు. వ్యక్తిగత రుణాల వంటి అన్సెక్యూర్డ్ రుణాలకు ఈ స్కోర్ ఖచ్చితంగా అడుగుతారు బ్యాంకులు. 650 పైన స్కోర్ ఉండి లోన్ డిఫాల్ట్ కాని వారికి మాత్రమే లోన్ ఇచ్చేందుకు బ్యాంకులు ముందుకొస్తాయి. అయితే మరి Credit score లేకుండా లోన్ ఇవ్వరా? Credit score గురించి తెలియని వారు, అసలు స్కోర్ లేని వారి పరిస్థితి ఏమిటి అనేటటువంటి సందేహాలు చాలామందికి ఉంటాయి. ఈ విషయంపై తాజాగా కేంద్ర ఆర్థిక మంత్రిత్వ శాఖ Clarity ఇచ్చింది. మొదటిసారి లోన్ కోసం దరఖాస్తు చేసుకుంటున్నటువంటి వారికి కనీస సిబిల్ స్కోర్ అవసరం లేదని కేంద్ర ఆర్థిక మంత్రిత్వ శాఖ అయితే ప్రకటించింది. గత వారం లోక్సభ సమావేశంలో ఈ విషయాన్ని వెల్లడించారు కేంద్ర ఆర్థిక శాఖ సహాయ మంత్రి పంకజ్ చౌదరి గారు. తొలిసారి లోన్ కోసం అప్లై చేసిన వారికి Credit score తక్కువగా ఉన్నా లేదా సున్నాగా ఉన్నప్పటికీ బ్యాంకులు వారి యొక్క లోన్ దరఖాస్తులను తిరస్కరించలేవని గతంలో ఆర్బీఐ చేసిన వ్యాఖ్యలను కేంద్ర మంత్రి పునరుద్ఘాటించారు. అలాగే ఆర్బీఐ 2025 జనవరి 6వ తేదీన జారీ చేసిన మాస్టర్ డైరెక్షన్ ప్రకారం క్రెడిట్ ఇన్స్టిట్యూషన్లు తొలిసారి లోన్ కోసం దరఖాస్తు చేసుకునే వారికి కేవలం క్రెడిట్ హిస్టరీ లేదనే కారణంతో తిరస్కరించరాదని ఆర్బీఐ సూచించినట్లు పేర్కొన్నారు. లోన్ దరఖాస్తు కోసం ఆర్బీఐ లాంటి కనీస Credit score అవసరం లేదని నిర్దేశించారు. అయితే రుణదాతలు బ్యాంకులు అంటే రుణదాతలు అంటే ఎవరు? బ్యాంకులు తమ వాణిజ్య అవసరాలు, వారి బోర్డు ఆమోదించినటువంటి విధానాలు, రిజర్వ్ బ్యాంక్ నియంత్రణ మార్గదర్శకాలు, క్రెడిట్ ఇన్ఫర్మేషన్ నివేదికల వంటి కీలక అంశాలను పరిగణలోకి తీసుకుని లోన్ మంజూరు చేయాలా వద్దా అనే అంశాన్ని నిర్ణయం తీసుకుంటామని కేంద్ర మంత్రి స్పష్టం చేశారు. తొలిసారి లోన్ తీసుకునే వారికి కనీస సిబిల్ స్కోర్ అనేది తప్పనిసరి కాదని కూడా చెప్పారు. బ్యాంకులు సైతం క్రెడిట్ హిస్టరీ లేదని అప్లికేషన్ తిరస్కరించరాదని కేంద్ర మంత్రి అయితే పేర్కొన్నారండి.